ఈరోజు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి పురస్కరించుకొని మన కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మగ్గుల్ గారి ఆధ్వర్యంలో మన నాయకులు ఇస్మాల్ అన్న కానీ తర్వాత లోకేశ్వర్ రెడ్డి సార్ కానీ వజ్రభాస్కర్ రెడ్డి కానీ మన అత్తార్ చాందబాష గారు కానీ మ నాయకులు ఎవరైతే నాయకులున్నారో కార్యకర్తలు ఉన్నారో తర్వాత వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి మహానేత అయినారు ఎందుకంటే ఆయన అపర భగీరథుడు ఎందుకంటే మన రాష్ట్రాన్ని ఎన్నో అభివృద్ధి బాటలో ఎంతో సంక్షేమంలో తీసుకుపోయిన ఘనత ఆయనకే దక్కుతుంది ఆయన ఘనత వల్లే ఆయన చేసిన సంక్షేమం అభివృద్ధి వల్లే ఆయనకు తనుడు కూడా మన ప్రభుత్వాన్ని నడిపినారు అదేవిధంగా ఆయన తెచ్చిన మచ్చుకు రెండు మూడు ఏమంటే వైఎస్ రెడ్డి గారు బలు బడుగు బలహీన వర్గాలైతేనే మైనారిటీలకి అయితేనేమి నాలుగు పర్సెంట్ తెచ్చుకొని జీవితాంతం వాళ్ళ మనసులో గుండెల్లో నిలిచిపోయిన మహానేతగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిలిచిపోయారు అలాగే నీరు గుడ్డ చదువు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన అన్ని సంక్షేమం చేసి ప్రజలకు చదువు ఉండాలా నీరు కావాలా నీరైతే మన సత్సశ్యాములైతున్న ఆంధ్రప్రదేశ్ అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే నీటి కోసం ఎంతో కృషి చేసి అందరికీ నీళ్ళు అందించే విధంగా కానీ చదువు విషయంలో కానీ ఆరోగ్య విషయంలో ఎన్నో సంక్షేమాలు తెచ్చి ఎన్నో అభివృద్ధి చేసిన మహాన్యతకు ఇవాళ మనందరము ఆయన జయంతి ప్రవేశించుకొని ఆయనకు అర్పిస్తూ ఆయన మరొకసారి మనం జ్ఞాపం చేసుకుంటూ ఆయన తెచ్చిన సంక్షేమాన్ని కానీ ఆయన తన్నుడు చేసిన ప్రభుత్వాన్ని కానీ మనమందరము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఒక ఘన అర్పిస్తూ అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చూసుకున్నాను రాజశేఖరెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా గది నియోజకవర్గం ఇచ్చారు సోదరు మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ జయంతి కార్యక్రమాలు నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉంది సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు ఇక్కడికి రావడం చాలా సంతోషం వాళ్ళందరికీ కూడా నా గు ముఖ్యంగా దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో జయంతి సందర్భంగా కానీ వర్ధంతి సందర్భంగా కానీ గుర్తించి స్మరించుకునే నాయకుడు కాదు ఆయన ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా రైతన్నల గుండెల్లో ఉన్నాడు చిరస్మనీయంగా ప్రతిరోజు ప్రతి ఇంటిలో కూడా ఆయన స్మరించుకునే దినం లేక లేదు ఈ రాష్ట్రంలో ఆ విధంగా ఆయన ఈ ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు నేల మీద సంక్షేమం అనే బాటను పునాదిని నిర్మిస్తే ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇటుకులు పేర్చి మంచి భవనాన్ని ఇచ్చింది దురదృష్టవశాత్తు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి మహిళలకు రైతన్నలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి భిన్నంగా తీర్పు రావడం చాలా బాధాకరం మరి ఆ రాజశేఖర రెడ్డి గారు శాచ్యురేషన్ పద్ధతిలో పేదలందరికీ కూడా ఇండ్లు పెన్షన్లు అదేవిధంగా రైతు రుణమాఫీ ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు ప్రాజెక్టుల నిర్మాణాలు కానీ రాష్ట్రంలో రహదారుల నిర్మాణం కానీ ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమానికి ఎనభై పర్సెంట్ కేటాయించి అభివృద్ధికి ఇరవై పర్సెంటే కేటాయించారని చెప్పి మరి అభివృద్ధి జరగలేదని చెప్పి చాలామంది అంటుంటారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు భరోసా కేంద్రాలు కానీ ఆర్బీకే కేంద్రాలు కానీ మెడికల్ కాలేజీల నిర్మాణం కానీ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో పోర్టుల నిర్మాణం అన్నీ కూడా ఇవన్నీ అభివృద్ధి కాదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా ఏది ఏమైనా ఏమైనా రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొంతమంది మంత్రుల అవాకులు చవాకులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఊహించాల్సి వస్తూ ఉంది వారు ఆ రోజు విచక్షణారహితంగా ప్రతిపక్షాలను తిట్టడం వల్ల ఈరోజు మనందరం కూడా శిక్షణ అనుభవిస్తున్నాము రాబోయే రోజుల్లో సంయమనగా ఉంటూ పార్టీని అభివృద్ధి దిశగా నడిపించడానికి పార్టీ కార్యక్రమాలు కూడా కేవలం ప్రభుత్వం నడపడమే కాకోకుండా పార్టీని కూడా నడిపే బాధ్యతను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవాలా అదేవిధంగా గదిరి నియోజకవర్గంలో కూడా ప్రతి నెల ప్రతి మూడు నెలలకు ఒక సమావేశం ఏర్పాటు చేసి కార్యకర్తల మనోభావాలు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ సెలవు చూసుకుంటున్నాను జోహార్ రాజశేఖర రెడ్డి గారు జోహార్ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఎఫై ఐదవ జయంతి పురస్కరించుకొని ఆయన విగ్రహానికి ఘనంగా నివాళిలు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమం గదికి సమన్వయకర్త పిఎస్ మక్బూల్ గామద్ కానీ ఆధ్వర్యంలో జరుగుతున్నది ఇక్కడ వచ్చేసిన కార్యకర్తలకు నాయకులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు ముఖ్యంగా సోదరులారా రాజశేఖరరెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే మీకు తెలుసు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలి ప్రజలకు ఏం చేయాలనే ఉద్దేశంతో ఆయన సొంత అజెండా తయారు చేసుకొని రైతులకు ఏమి బాగుంటుంది విద్యార్థులకు ఇస్తే ఏం బాగుంటుంది కార్మికులు ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచించి ముఖ్యంగా రైతులకు భారతదేశంలోనే ఎప్పుడు లేని విధంగా ఉచిత కరెంట్ ఇచ్చిన మహానాయకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు అలాగే పేద విద్యార్థులు మీరు చదవండి నేను మీకు అని చెప్పేసి భరోసా నమ్మకం కల్పించిన ఏకైక నాయకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు అలాగే ఏదైనా కర్మకాలి ఒక పెద్ద రోగం వస్తే కార్పొరేట్ ఆసుపత్రులకు పరిస్థితి మధ్య తడి కుటుంబాలకు కుటుంబాలకు ఉండేది కాదు కార్పొరేట్ హాస్పిటల్ భోగాలు కూడా చూడని వ్యక్తులకు ఆరోగ్యశ్రీ భరోసా పెట్టి మీరు కూడా వెళ్ళండి నేను మీకు మీ ఖర్చులు భరిస్తా అని చెప్పేసి చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అలాగే ఈ కది పట్టణంలో క్లోరైడ్ నీళ్లతో చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు ఆ రోజు నా భార్య మున్సిపల్ చైర్మన్ ఇక్కడ మేమంతా రిక్వెస్ట్ చేసాం ఆ మహానాయకుడికి సార్ గదిలో చాలా ఫ్లోర్ వాటర్ ఉంది మాకు నీరు కావాలి సత్యసాయి బాబా మీకు నీరు ఇస్తున్నారు కదా అన్నాడు ఆయన లేదు సార్ అది మాకు నీరు అరకొర ఇస్తున్నారు మాకు సరిపోలని చెప్పేస్తే నూరు కోట్లు శాంక్షన్ చేసి గదిని పట్టిన ప్రజలకు శాశ్వత పార్టీ అందించ మహా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే మరొక విషయం చెప్తున్నా ప్రజల వద్ద ఒక పాలన ప్రవేశపెట్టి రాజకీయాలు అతీతంగా వాళ్ళు ప్రవేశపెట్టి ఇదే కదిలి మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డులో ఉంటే పన్నెండు వార్డులు పన్నెండు వార్డులు విభజించి అందరికీ సమానంగా తెలుగుదేశం పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ కాని చెప్పేసి అన్ని వార్డ్లలో రెండు వందలకే కుళాయి కనెక్షన్ ఇవ్వడం జరిగింది ఆ రోజు రెండు వందలకే కరెంటు మీటర్ ఇవ్వడం జరిగింది ఆ రోజు ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వడం జరిగింది తర్వాత రేషన్ కార్డు లేని వారికి ఇవ్వడం జరిగింది ఇన్ని పథకాలు ప్రవేశపెట్టిన మహానాయకుడు ఈ భారతదేశంలో రాజశేఖర్ గారు ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగు లాలు నడిశారు గురుదేవత్సాత్తు పెద్దలు మార్పు కోరారు ఈసారి మా ఎన్నికల్లో మేము ఓటుపి చూసాం అయినప్పటికీ మేము నిరుత్సాహపడము జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏ ఆదేశాలు ఇచ్చినా శిరస వయసు పనిచేస్తాం ఎప్పుడు మీ వెంట నడుస్తాం మా భూమిని ఉన్నంత వరకు మీ వెంటనే నడుస్తాం మరొకసం కార్యకర్తలారు ఎవరు కూడా అదే రపడవుతుంది రాజకీయాల్లో సహజం ప్రజల తీర్పు శిరసా వహిస్తాం మేము మేము రోజు ఒకటే చెప్తున్నాం అందరూ కలిసికట్టుగా పార్టీ పనిచేస్తాం మా నాయకుడు తప్పులు చేయలేదు మా నాయకుడు ప్రజల శ్రేస్సు కొరకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు అయినప్పటికీ ప్రజలు మా పార్టీకి ఓడిచ్చారు తెలుగుదేశం పార్టీకి గెలిపించారు అయినా నిరుత్సాహపడే అవసరం లేదు ప్రజల తీర్పుకు శిరస వహిస్తూ భవిష్యత్తులో కూడా ఇందాక మా సోదరుడు విస్మర గారు మాట్లాడన్నారు ఇప్పుడు మనం ప్రతి మూడు మాసాలు సమావేశం ఏర్పాటు చేసుకుందాం ముందు ఏ విధంగా నడవాలా కార్యకర్తలకు భరోసా నమ్మకం కల్పించే బాధ్యత ఇక్కడ మగ్గులు గారి ఉందని చెప్పేసి సభాముఖ్యంగా తెలియజేస్తున్నాం చెప్తుందా కార్యకర్తలు లేనిది పార్టీ లేదు నాయకుడు లేనిది పార్టీ లేదు ఎప్పుడైతే కార్యకర్తలకు నాయకులకు ఏ నాయకుడు విస్మరిస్తే ఆ నాయకుడు భూస్థాపితం అవుతాడు అందుకోసం మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్న సోదరులారా ఎవరు కూడా ఆధారపడవద్దు మనం అందరూ నిజాయితీగా పనిచేస్తాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆదేశాలు ఇచ్చినా శ్రీసా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం మరొక్కసారి మా నాయకుడికి జోహారు అర్పిస్తున్నా జై హో జోదో జయంతిని మన ఇన్చార్జ్ ఆధ్వర్యంలో పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా చేయడం జరిగింది అదేవిధంగా రెడ్డి గారు పేదల పేదల పిన్నిటి కొడుకు బహిరంగ వర్గ లాశాజ్యోతి రైతు రైతు బంధువు అదేవిధంగా ఆరోగ్యశక్తిచ్చినటువంటి ఘనత వయసుకు అదే అదేవిధంగా నూట ఎనిమిది ఆన్వెషన్ తేవడం కూడా రాసే నియమం జరిగింది అదేవిధంగా ఈరోజు సంక్షేమ పథకం అంటే అన్యాయం అంటే రాజశేఖరెడ్డి అనుసరుడు కొడుకు చేసి ఆయన చేసిన పథకాలను ప్రజలకు అందే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేశారు కాబట్టి రాజశెడ్డి గారు చేసిన కొన్ని పథకాలను ఈరోజు కూడా పేదల గుండెల్లో కావచ్చు రైతు గుండెలు కావచ్చు ఈ విధంగా ఉంటాయంటే రాజశెడ్డి గారి పుణ్యమే అదేవిధంగా మన మన వైఎస్ చే గారు కూడా వారి ఆదేశాల మేరకు వారు చేసిన పనులను వదిలి తీసుకువెళ్ళి గడువు బహిరంగల వారు పేదవారు ఎప్పుడు కూడా సంతోషం ఉద్దేశంతో వారికి పేదవారికి అయితేనేమి సంక్షేమ పింఛన్లు అయితేనేమి అన్నిటి కూడా పేదవారికి అందే విధంగా వాళ్ళ తండ్రి పాటలు నచ్చిన వ్యక్తి మన జగన్ గారు అదేవిధంగా మన కొన్ని తప్పిదాల వల్ల మనం ఓడిపోయాము కానీ మనము మళ్ళా కూడా గెలుస్తాము కార్యకర్తల్లో మన పార్టీ ఎప్పుడు బలంగా ఉంటుంది ఎవరు నిరుత్సాహపడతండి మన కదిరిలో నాయకులు మనకు నిండుగా ఉన్నారు వారి ఆధ్వర్యంలో కదిరి కాన్స్టిట్యూషన్లో మళ్ళీ కూడా మూడోసారి మనము జెండా ఎగరవేస్తాము ఎవరు కూడా నిరుత్సాహం ఉండకుండా మన పార్టీకి అండదనే ఉండాలని ఈ ఉద్దేశంగా తెలియజేస్తున్నాను వాళ్ళ ఉన్న మనకు అండదనే ఉంటారు కొంతమంది ఉండరు అంటున్నారు లేదు అది ఏం జరగదు గారు మన కదిరి అందరంలో ఉంటాడు కదిరి కాగితంగా అండగా ఉంటాడు ఎవరు ఎవరు నిర్చపడతండి మన కదిరిని వైఎస్ఆర్ పార్టీ మరోసారి మొలగా నిలిపిన బాధ్యత మన అందరిపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు